శిక్షతో పాటు శిక్షణ అనేదే ఉంటేనే సమాజం నుంచి నేరాల్ని రూపుమాపగలమని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. యంగ్ ఇండియన్స్ సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ సోమాజిగూడలో నిర్వహించిన అభయం మాసూమ్ సమ్మిట్ 25లో మంత్రి పాల్గొన్నారు. మహిళా శిశు సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని వివరించారు. మహిళల రక్షణ అనేది మగపిల్లల పెంపకం విధానంలో ఉందని అభిప్రాయపడ్డారు. మహిళల అక్రమ రవాణా వంటివి సమాజాన్ని ముందుకెళ్లనివ్వవని, అలాంటి వాటిని రూపుమాపాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు. పోలీసింగ్కు సంబంధించి శిఖా గోయల పనితనాన్ని మంత్రి సీతక్క ప్రత్యేకంగా అభినందించారు.
బయట సెక్యూరిటీ ఇవ్వగలుగుతాం, బయట రోడ్ ఎంబడి పోతుంటే ఏదన్నా మంచి చెడు ఉంటే చూడగలుగుతాం. కానీ నమ్మిన కాడ మోసం అనేది అది ఏ రంగంలో అయినా కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. చాలా రకాల క్రైమ్స్ అనేది ఉమెన్ మీద పెరుగుతుంది, సెక్సువల్ అబ్యూజింగ్ పెరుగుతుంది. శిక్ష ఉండాలి, శిక్షణ కూడా ఉండాలి. అమ్మ నేర్పాలి, ఆ తర్వాత అమ్మ తర్వాత స్కూల్కి వస్తారు, అప్పుడు కూడా వాళ్ళకి ట్రైన్ చేయాలి. ఆడవాళ్ళని గౌరవించడం, ఆ ఆడవాళ్ళతో ఎలా రెస్పెక్టబుల్గా ఉండాలి, ఇవన్నీ కూడా మనము ఒక ట్రైన్ లాగా, ఒక సబ్జెక్ట్ లాగా ఖచ్చితంగా ఉండాలి. చాలా మంది మనకు జరిగినటువంటి అన్యాయం చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉంటాం లేదా భయపడతా ఉంటాం. మన తప్పు లేనప్పుడు మనం చెప్పుకోవడంలో తప్పు లేదు, డేర్గా చెప్పాలి. అలాంటి వాళ్ళ తప్పులకు ఫుల్ స్టాప్ పెట్టాలి.